20లో గవర్నమెంట్ వచ్చినప్పుడు తల్లికి వందనం అనేది కాకుండా అమ్మఒడి అనే స్కీమ్లో జగన్మోహన్ రెడ్డి గారు 2,55,587 మందికి ఒక్క కడప జిల్లాలోనే ఒక్క ఇంటికి ఒక్కరికి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇప్పుడు ఆ ఇంటింటికి ఇంట్లో ఉన్న పిల్లలందరికీ ఇస్తామని చెప్పినా కూడా 2,41,119 మంది వచ్చారన్నమాట. దాదాపు ఇప్పుడు ఎన్ని వేలు ఇక్కడ తగ్గిందో చూడండి. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా 13 లక్షల మంది పిల్లలు అర్హులైనటువంటి పిల్లలకందరికీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న కాన్సెప్ట్ నీకు 300 యూనిట్లు ఎక్కువ కాలిందని, లేకపోతే 100 చదరాల కన్నా ఎక్కువ ఇండ్లు ఉందని, లేకపోతే నీకు 4 గంటల వెహికల్ ఉందని, లేకపోతే నీకు రేషన్ కార్డు లేదని, లేకపోతే నీకు 12,000 ఆదాయం ఎక్కువ ఉందని, రూరల్ అయితే 10,000 ఆదాయం ఉందని చెప్పి ఈరోజు చాలామందికి అర్హులైనటువంటి వాళ్ళకు, పేదవాళ్ళకందరికీ కూడా ఈరోజు అమ్మఒడి రాకుండా పోవడం జరుగుతున్నది. కాబట్టి ఈరోజు విద్యారంగము, వైద్య రంగము పూర్తిగా వెనకబడిపోతున్నది. ఆ రోజుడికి ఈ రోజుడికి చాలా తేడాలు కనిపిస్తున్నవి.